విజయవాడ పటమట పునరావాస కేంద్రం వద్ద తాజా పరిస్థితిని మా ప్రతినిధి కనకారావు ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
విజయవాడ పడమటలంక ప్రాంతంలో ఉన్న గర్ల్స్ హై స్కూల్లో పునరావాస కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. సుమారు నాలుగు వందల కుటుంబాలు ఇక్కడ పునరావాసం పొందుతున్నాయి. ఆ పునరావాసం పొందుతున్న ప్రజలకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని రకాల ఏర్పాట్లు చేశారు. తాగునీరు కానీ, ఆహారం కానీ, పాలు, టీ ఇవన్నీ కూడా ప్రజలకి అందుబాటులో ఉంచుతున్నారు. అదేవిధంగా వాళ్ళు స్నానం చేసి ఫ్రెష్ అప్ అవడానికి కూడా అన్ని రకాల ఏర్పాట్లు చేశారు. ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని రకాల చర్యలు చేపడుతున్నారు. ఎవరికైనా అనారోగ్య సమస్య వచ్చినా వాళ్ళకి మందులు కూడా అందుబాటులో ఉంచారు. అనారోగ్య సమస్య వచ్చే వాళ్ళకి వెంటనే మందులు ఇచ్చేదానికి వైద్య సిబ్బంది కూడా ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ ఈ పనులన్నింటిపై తెలుగుదేశం పార్టీ కార్యకర్తలంతా కూడా సైనికుల్లాగా ఇక్కడ ఉండే పునరావాస కేంద్రంలో పునరావాసం పొందుతున్న ప్రజలకు ఎవరికి కూడా అసౌకర్యం కలగకుండా చర్యలు చేపడుతున్నారు. ఇక ప్రస్తుతం మనం ఈ విషయం మీద మాట్లాడేందుకు కొంతమంది తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, పునరావాస కేంద్రంలో సుమారు నాలుగు వందల మంది పునరావాసం పొందుతున్నారు. వాళ్ళకి ఎలాంటి ఏర్పాట్లు చేశారు? మీరు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా మీరు ఎలాంటి సేవలు అందిస్తున్నారు?
మేము తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా గత మూడు రోజుల నుంచి కాదు, పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుంచి కూడా ఆ ప్రాంతం రామలింగేశ్వర నగర్ ప్రాంతం ఏటొడ్డున ఉంది కాబట్టి గాంధీ కాలనీ అది మునిగిపోతుంది. పొద్దాక ఈ రెండు తీసుకొచ్చి ఇక్కడ మున్సిపల్ జిల్లా పరిషత్ స్కూలు, అటు వెనక పక్క ఉన్నటువంటి మున్సిపల్ స్కూల్లో కూడా దీంట్లో నాలుగు వందలు దాంట్లో నాలుగు వందల మందిని పెట్టి బెనిఫిషరీస్ని వాళ్ళకి ఏ సౌకర్యం కావాలన్నా ఇక్కడ ఉన్న చుట్టుపక్కల ఉన్న ప్రజలు కానీ, చుట్టుపక్కల ఉన్న ఇళ్ళాళ్ళు కానీ, అలాగే గవర్నమెంట్ ప్రభుత్వం కానీ, ఇప్పుడు ఉన్నటువంటి నాయకుడు చంద్రబాబు గారి నాయకత్వంలో మేమందరం ఆయన పిలిపించారు కాబట్టి ఆయన నాయకత్వంలో గత నలభై ఏళ్ళ నుంచి తెలుగుదేశం పార్టీలో పనిచేస్తున్నాం కాబట్టి ఏ కార్యక్రమం ఉన్నా కూడా ముందుండి ఇట్లాంటి వాటికి తెలుగుదేశం పార్టీ ముందుండి కార్యకర్తలు నాయకులు అందరం కూడా ఎవరికి ఏ చిన్న ఇబ్బంది లేకుండా చూసుకుంటున్నాం. మా నాయకుడు పిలుపు మేరకు అలాగే మా యువ నాయకుడు లోకేష్ పిలుపు మేరకు కూడా మేము ఇవన్నీ చేస్తున్నాం. ఇదిగోండి బెనిఫిషరీస్ కూడా ఉన్నారు, వాళ్ళు కూడా అడగండి.
కొంతమంది ఇక్కడ ఈ పునరావాసం పొందుతున్న వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకి ఎలాంటి ఏర్పాట్లు చేశారు, వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు ఉన్నాయి ఏంటనేది తెలుసుకుందాం. అమ్మ చెప్పండి, మీకు ఎలా ఇక్కడ ఆహార ఏర్పాట్లు కానీ ఇవన్నీ ఎలా?
అన్నీ బాగానే ఉన్నాయండి. నేను రామలింగేశ్వర నగర్ నుంచి గాంధీ కాలనీ నుంచి మాట్లాడుతున్నాను. అన్నీ సౌకర్యంగానే ఉన్నాయి, బాగానే చూస్తున్నారు. టిఫిన్లు వస్తున్నాయి, టిఫిన్లు వస్తున్నాయి, పాలు వస్తున్నాయి, భోజనం పెడుతున్నారు, సాయంత్రం భోజనం ఇస్తున్నారు.
అన్నీ వస్తున్నాయి.
అంతా బాగానే ఉందండి. చంద్రబాబు నాయుడు గారు బాగానే చేస్తున్నారు. చీరలు దుప్పట్లు అన్నీ బాగానే ఇస్తున్నారండి. మాకు అంతా సౌకర్యం బాగానే ఉంది.
అమ్మ మీరు ఎప్పుడు ఇక్కడికి చేరుకున్నారు? నిన్న లేదా ముందు రోజే?
మొన్న నైట్ చేరుకున్నాం, మొన్న నైట్ వచ్చామండి.
మొన్న నైట్ కానీ మొన్న నైట్ చేరుకున్నాము. అన్నీ బాగానే అందుతున్నాయండి అండి.
అన్నీ మునిగిపోయాయి.
మగవాళ్ళు మూడో రోజులు అండి, మూడు రోజులు బాగానే పెడుతున్నారండి.
వాళ్ళకి మూడు రోజులండి.
అన్ని పాలు, పిల్లల్ని బాగానే చూస్తున్నారు, మమ్మల్ని బాగానే చూస్తున్నారు.
పిల్లల్ని కూడా బాగా చూస్తున్నారు.
ఏదైనా అనారోగ్య సమస్య వస్తే వాళ్ళకి
ఇక్కడ మెడికల్ క్యాంప్ పెట్టారండి, బాగానే చూస్తున్నారు మమ్మల్ని.
మీకైతే ఎటువంటి ఇబ్బందులు లేవు?
ఇబ్బంది అయితే ఏమీ లేదండి మాకైతే, అంతా బాగానే చూస్తున్నారు.
మీ ఇల్లు మొత్తం సర్వం కోల్పోయారు కదా, దానికి ఏమంటారు?
అంతా అంతా మునిగిపోయినాయండి.
బాగా కోల్పోయామండి. అన్నీ మునిగిపోయినాయి మాకైతే. అన్నీ అసలు ఏమీ ఉపయోగం కూడా లేదు. మొత్తం మునిగిపోయింది మాకు. మొత్తం సామాన్లు మొత్తం బాగా మునిగిపోయినాయి. మీరే ఏదన్నా సాయం చేయాలి ఇంకా మాకు.
ఇది లబ్ధ ఇక్కడ ఉన్న పునరావాస కేంద్రంలో ఉన్న ప్రజలు చెప్తుంది, తమ ఇళ్ళన్నీ సర్వం కోల్పోయాను, మా ఇళ్ళన్నీ మునిగిపోయాయని చెప్తున్నారు. అయితే పునరావాస కేంద్రానికి తరలించిన తర్వాత అన్ని రకాల సౌకర్యాలు కల్పించారని చెప్పేసి ప్రజలు చెప్తున్నారు. మనం ఆ దృశ్యాలు కూడా చూడొచ్చు. ఇక్కడ వైద్య ఆరోగ్య శాఖ సిబ్బంది కానీ, అంగన్వాడీలు, ఆశా వర్కర్లు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వీళ్ళందరూ కూడా పెద్ద సంఖ్యలో చేరుకొని వాళ్ళకి అన్ని రకాల ఏర్పాట్లు చేశారు. ఇక్కడ అన్ని రకాల వసతులు కూడా కల్పించారు. టిఫిన్, టీ ఉదయం నుంచి కూడా తమకు అందుబాటులో ఉంచారని చెప్పేసి ఇక్కడ ఉన్న ప్రజలందరూ చెబుతున్నారు. గత మూడు రోజులుగా ఈ పునరావాస కేంద్రంలో మేము ఉంటున్నామని చెప్పి చెబుతున్నారు. తమంతా ఇల్లంతా మునిగిపోయేందుకు ప్రభుత్వం వెంటనే స్పందించి తమని సురక్షిత ప్రాంతాలకి తరలించడం పట్ల ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా కొంతమంది అధికారులు కూడా ఉన్నారు. వారు ఎలాంటి పర్యవేక్షణ ఉంది, ఎంతమంది ఉన్నారు, ఏంటనే విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఇక్కడ ఉండి ఇక్కడికి వచ్చే వాళ్ళకి ఎలాంటి ఏర్పాట్లు చేస్తారు?
నమస్తే అండి. మనకి శనివారం మధ్యాహ్నం నుంచి మనకి ఇక్కడ పునరావాస కేంద్రం అరేంజ్ చేయడం జరిగింది. మనకి ఇక్కడ పక్కన విఎంసి స్కూలు, వల్లూరి సరోజినీ దేవి గారి స్కూలు అండ్ మనకి కొమ్మ సీతారామయ్య జెడ్పీ హై స్కూలు, రెండు స్కూల్లో మనకి అరేంజ్ చేయడం జరిగిందండి. సో ఆ రోజు మధ్యాహ్నం నుంచి కూడా మనకి పబ్లిక్ అనేది రామలింగేశ్వర నగరు, అక్కడ కృష్ణలంక, రాణిగారి తోట నుంచి మనకి పబ్లిక్ వస్తున్నారు, వరద బాధితులు ఉన్న వాళ్ళందరూ. ఇక్కడ మనం పొద్దున వీళ్ళకి పొద్దున్న నుంచి కూడా మార్నింగ్ బిస్కెట్స్ పాలు ఇస్తున్నాము, తర్వాత టిఫిన్స్ అరేంజ్ చేస్తున్నాము. తర్వాత వీళ్ళకి చిన్నపిల్లలందరికీ కూడా మన ఏఎన్ఎంస్ అండ్ అంగన్వాడీ వాళ్ళు అందరూ కూడా పాలు కాచి పిల్లలందరికీ ఇస్తున్నాము. బాలింతలు కూడా వాళ్ళని సపరేట్గా చూస్తున్నాము. మెడికల్ క్యాంప్ సపరేట్గా పెట్టాము. ఎవరైతే సిగ్గా ఉన్నారో వాళ్ళకి ఎప్పటికప్పుడు మెడికల్ టెస్టులు చేస్తున్నారండి. వాళ్ళందరికీ మలేరియా టెస్టులు కానీ డెంగ్యూ టెస్టులు చేస్తున్నారు. సరౌండింగ్స్ అన్ని నీట్గా ఉండేటట్టుగా శానిటరీ ఇన్స్పెక్టర్ గారు మేమందరూ కలిసి సరౌండింగ్స్ అన్నీ కూడా బ్లీచింగ్ కొట్టించడము, మార్జిన్స్ అన్నీ కూడా క్లియర్ చేసామండి. ఎక్కడికక్కడ పరిసరాలు శుభ్రంగా ఉండేటట్టు చూసాము. ఆఫ్టర్నూన్ కూడా భోజనాలు అరేంజ్ చేసామండి. సో కార్పొరేటర్ గారి సహాయంతో అండ్ మనకి గద్దె రామ్మోహన్ గారు కూడా వచ్చారండి ఇక్కడ విజిట్స్, అందరూ వాళ్ళ హెల్ప్తో వీళ్ళకి మంచి భోజనం ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈవినింగ్ టైం మళ్ళీ వీళ్ళకి స్నాక్స్ అరేంజ్ చేసామండి. సాయంత్రం పూట భోజనాలు కూడా బాగా అరేంజ్ చేస్తాము. సో వీళ్ళకి మధ్య మధ్యలో ఇంకా వాళ్ళకి ఏ అవసరం ఉన్నా కూడా వాటన్నిటిని కూడా అరేంజ్ చేసుకుంటూ జాగ్రత్తగా చూసుకుంటున్నామండి.
ఇది అధికారులు చెబుతున్న విషయం. ఇక్కడికి పునరావాస కేంద్రానికి గత మూడు రోజులుగా అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తున్నామని చెప్పి చెబుతున్నారు. ఇక్కడికి సుమారు రెండు పాఠశాలకు సంబంధించి సుమారు ఎనిమిది వందల మంది ఇక్కడ చేరుకున్నారో వాళ్ళకి ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా అనారోగ్య సమస్యలు వచ్చినా వాళ్ళకి వైద్య సౌకర్యాన్ని కూడా అందుబాటులో ఉంచామని చెప్పి చెప్పి చెబుతున్నారు. బాలింతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ప్రత్యేక కేర్ తీసుకుని వారికి సంరక్షిస్తున్నామని చెప్పేసి అధికారులు చెబుతున్నారు. ఇక్కడ ఎటువంటి అసౌకర్యం కలగకుండా ప్రజలకైతే ఏర్పాట్లు చేశారు. అదే ఇక్కడికి వచ్చే ప్రజలందరూ కూడా సర్వం కోల్పోయారు. వాళ్ళకి ప్రభుత్వం కూడా ఆదుకోవాలని చెప్పేసి బాధితులు అయితే విజ్ఞప్తి చేస్తున్నారు. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరామెన్ స్వామితో కనకారావు, ETV న్యూస్, విజయవాడ నుంచి వాటర్ స్టూడియో.